సో పోలీస్ రిఫార్మ్స్, పోలీస్ సంస్కరణలు అని అంటాం. సార్ ఈ పోలీస్ సంస్కరణలు మరి ఇంతకుముందు మనకి పోలీస్ సంస్కరణలు అనేది దేంట్లో భాగంగా ఉండేది సార్ అంటే in the part of revenue department. దేంట్లో భాగంగా ఉండేది? రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనకి ఇది భాగంగా ఉండేది. సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎప్పుడు సపరేట్ చేశారు సార్ మనకంటే 1867 సంవత్సరంలో సపరేట్ ఫర్ the police డిపార్ట్మెంట్గా చేశారు. సార్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి ఉన్న నేమ్ ఏంటి సార్ అంటే మహాకాయ్ ఈ కొత్వాలి. మహాకాయ్ ఈ కొత్వాలి, మహాకాయ్ ఈ కొత్వాలి. ఏది పోలీస్ డిపార్ట్మెంట్కి ఉన్న name is called as Mahakai ఈ కొత్వాలి అని చెప్పేసి అంటారు. సార్ ఈ పోలీస్ వ్యవస్థను మనం ఎందుకు మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్ అంటే ఆనాడు మరి ఇప్పుడు ఒక రాష్ట్రము మరి శాంతి భద్రతలు కంట్రోల్ చేయాలంటే డెఫినెట్గా పోలీసులు కావాలి. మరి ఆనాడు కూడా శాంతి భద్రతలను కాపాడడం కోసం, అదేవిధంగా అక్కడున్న రాష్ట్రాన్ని, అదేవిధంగా రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క సంక్షేమాన్ని మరి సంక్షేమంతో పాటుగా శాంతి భద్రతలు కాపాడుకోవడానికి ఆ రోజు నిజాం గారు ఏం చేశారంటే పోలీస్ రిఫార్మ్స్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. మరి దీంట్లో జిల్లా స్థాయిలో, నెక్స్ట్ అదేవిధంగా ప్రతి గ్రామ స్థాయిలో కూడా మనకు ఈ పోలీస్ స్టేషన్లు అనేది ఏర్పాటు చేసేసి మరి ప్రజల యొక్క శాంతి భద్రతలు, రాష్ట్రం యొక్క శాంతి భద్రతలు కాపాడిన ఒక డిపార్ట్మెంట్ ఏంటి సార్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్గా చెప్తాం. మరి పోలీస్ డిపార్ట్మెంట్లో మరి ప్రతి డిస్టిక్ కూడా ఎవ్రీ డిస్టిక్కి మనకు ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారిని అపాయింట్ చేయడం జరిగింది. ఎవ్రీ డిస్టిక్కి మనకి ఒక సూపరింటెండెంట్ ఆఫ్ ఎస్పీని అపాయింట్ చేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత మనకి ఇక్కడ మనకి తాలూకాస్ ఉంటాయి కదా, ఈ తాలూకాస్లలో బిగ్ తాలూకాలకి మనకు ఎవరిని ఏర్పాటు చేశారు ఇక్కడ అంటే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని అపాయింట్ చేయడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా 2 స్మాల్ తాలూకాస్, చిన్న తాలూకాలకు కలిపి మనకు ఎస్ఐ సార్, ఇది ఎస్ఐ గారిని అపాయింట్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ తర్వాత ఇంకేం చేశారు సార్ అంటే మళ్ళీ మనకిప్పుడు తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మనకు మొట్టమొదటిసారిగా మరి పోలీస్ రిక్రూట్మెంట్ అనేది చేశారు. దాంట్లో మరి ఏ డిపార్ట్మెంట్స్ ఉంటాయి సార్ మనకంటే సివిల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఏఆర్ ఉంటుంది, బెటాలియన్ ఉంటుంది కదా. అలాగే ఇక్కడ కూడా మరికొన్ని డిపార్ట్మెంట్స్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి వాటిలలో మేజర్గా ఒక్కసారి చూస్తే ఏంటి సార్ అంటే మనకు ఈ ప్రాంతంలో ఏదైతే మరి దొంగలు దోపిడీలను అణిచివేయడానికి to control of robberies అంటే దారి దోపిడీ దొంగలను అణిచివేయడం కోసం ఏర్పాటు చేసిన ఒక ఫోర్స్ ఏంటి సార్ అంటే నిజామత్ అనే ఒక ఫోర్స్. నిజామత్ ఫోర్స్, నిజామత్ అనే ఫోర్సు దేనికోసం వేస్తారు సార్ అంటే to control road robberies. Road robberies అంటే దారి దోపిడీ దొంగలను అణిచివేయడం కోసం ఆనాడు ఏర్పాటు చేసిన ఒక ఫోర్సే నిజామత్ అనే ఒక ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక ఫోర్స్ను కూడా అపాయింట్ చేశారు సార్ అంటే ఇదేంటి సార్ అంటే సోవర్స్. సోవర్స్ అనే ఒక ఫోర్స్ను దీన్ని కూడా దేనికోసం కంట్రోల్ ఏర్పాటు చేశారు సార్ అంటే to protect of government treasury. Government treasury అంటే ప్రభుత్వ ఖజానాను రక్షించడం కోసం, ప్రభుత్వ ఖజానాను రక్షించడం కోసం ఏర్పాటైన ఒక ఫోర్స్ ఏంటి సార్ అంటే సోవర్స్గా చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా ఏం చేశారు సార్ అంటే వీళ్ళు మనకి ప్రతి ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి వాళ్ళకి కొన్ని అవార్డ్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకోసం ఇస్తారు సార్ అంటే పోలీస్ ఆఫీసర్స్కి ఇండిపెండెన్స్ డే రోజు, రిపబ్లిక్ డే రోజు మరి వాళ్ళ యొక్క ప్రతిభ మరియు వాళ్ళ యొక్క సామర్థ్యాలను ఆధారంగా చేసుకొని వాళ్ళకు ప్రమోషన్స్ అనేది ఇవ్వడంతో పాటుగా మరి వాళ్ళకు అవార్డ్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ వాళ్ళ యొక్క talent or efficiency based on awards will be auxiliary అని అంటారు. అంటే ఏంది ఇక్కడ ఇచ్చే అంటే ప్రతిభ అంటే మీన్స్ టాలెంట్ కామా సామర్థ్యం, ఎఫిషియన్సీ బేస్డ్ ఆన్ ఆధారంగా ప్రమోషన్స్ ఇచ్చే ఒక వ్యవస్థని ఏమంటారు సార్ అంటే ఆక్సిలరీ అని అంటారు. ఏమంటారు? ఆక్సిలరీ అని చెప్పేసి అంటారు. ఏంటిది? Talent and efficiency based on promotion will be is called as auxiliary అంటారు. ఈ ఆక్సిలరీ అనేది ప్రతిభ మరియు సామర్థ్య ఆధారంగా ఇచ్చే ప్రమోషన్స్ని ఆక్సిలరీ అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ ఇంకా ఏం చేశారు సార్ ఇక్కడ అంటే మనకు పోలీస్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆనాడున్న పోలీస్ స్టేషన్స్ని మనం ఏ పేరుతో పిలిచేవాళ్ళం సార్ అని అంటే పోలీస్ స్టేషన్స్ని మనం చౌకీ లేదా టానాగా పిలవడం అనేది జరిగేది. సార్ ఆనాడున్న మనకి పోలీస్ కమిషనర్ని ఏ పేరుతో పిలిచేవాళ్ళం సార్ అంటే మనం కొత్వాలి అనే పేరుతో పిలిచేవాళ్ళం. సార్ హైదరాబాద్లో మొట్టమొదటి మరి పోలీస్ కమిషనర్గా పనిచేసిన వాళ్ళు ఎవరు సార్ అంటే రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి. సో వెంకటరామిరెడ్డి మనకు హైదరాబాద్ మొట్టమొదటి, అంటే మొట్టమొదటి మీన్స్ మన తెలుగు పర్సన్ ఎవరు? రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారు హైదరాబాద్ ఫస్ట్ కొత్వాల్, ఇతన్ని పోలీస్ కమిషనర్. ఇతని పేరు మీదుగానే మనకు పోలీస్ అకాడమీ, ఇతని పేరు మీదుగానే మనకున్న అకాడమీ ఏంటి అంటే పోలీస్ అకాడమీ అనేది ఉండడం జరిగింది సార్. పోలీస్ అకాడమీ అనేది ఎవరి పేరు మీదుగా ఉండడం జరిగింది సార్ అంటే రాజా బహదూర్ వెంకటరామరెడ్డి పేరు మీదుగా మనకి దీన్నే అప్పా అకాడమీ అని అంటారు. మన గోల్కొండ బ్యాక్ సైడ్లో వేదిక కనిపిస్తుంది సార్. రైట్, నెక్స్ట్ ఇది తర్వాత చౌకీస్ అండ్ టానాస్గా పిలవడం అనేది జరిగేది. మరి ఆనాడున్న పోలీస్ కానిస్టేబుల్ ఏమనేవాళ్ళు? చౌకీదార్ అనేవాళ్ళు. అదేవిధంగా అక్కడున్న మనకి ఎస్ఐని ఏమనేవాళ్ళు సార్ అంటే అమీన్ అనే పేరుతో పిలవడం అనేది జరిగేది. ఇది మొత్తం కూడా మనకు పోలీస్ సంస్కరణలో భాగంగా చూసాం. మరి ఇంతకుముందు చూడండి మనం డిస్కస్ చేసినట్టుగా పోలీస్ రిఫార్మ్స్ ఇంతకుముందు ఏ డిపార్ట్మెంట్లో భాగంగా ఉండేది సార్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో భాగంగా ఉండేది. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సపరేట్ ఎప్పుడు చేశారు సార్ మనకంటే 1867లో సపరేట్ చేశారు అని డిస్కస్ చేశాం. తర్వాత ఈ పోలీస్ రిఫార్మ్స్కి ఉన్న నేమ్ ఏంటి సార్ అంటే మహాకాయ్ ఈ కొత్వాలిగా చెప్పడం అనేది జరుగుతుంది. సార్ ఇక్కడ కొత్వాలి అంటే ఏం డిస్కస్ చేసాం? పోలీస్ కమిషనర్గా చూసాం. సో ఇక్కడ మరి ఎవ్రీ డిస్టిక్కి కూడా, ఈచ్ డిస్టిక్కి కూడా ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 2 బిగ్ తాలూకాస్కి ఒక ఎస్ఐని, తర్వాత 2 స్మాల్ తాలూకాస్కి కూడా ఒక ఎస్ఐని అపాయింట్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ దీని తర్వాత మనకు నిజామత్ అనే ఒక ఫోర్స్ని ఏర్పాటు చేశారు. ఎందుకోసం ఏర్పాటు చేశారు సార్ అంటే టు కంట్రోల్ ఆ రోడ్ రాబరీస్, మరి దారి దోపిడీ దొంగలను అణచివేయడం కోసం నిజామత్ అనే ఫోర్స్ని అపాయింట్ చేశాం. Sowars and to protect of government treasuries, ప్రభుత్వ ఖజానాను కాపాడడం కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Next talent and efficiency based on promotions is called as auxiliary అని చెప్పేసి అంటున్నాం. అదేవిధంగా అప్పుడున్న పోలీస్ స్టేషన్ని చౌకీ లేదా టానా అని చెప్పేసి అంటున్నాం. నెక్స్ట్ అప్పుడున్న పోలీస్ కమిషనర్ హైదరాబాద్ నుంచి ఎవరు సార్ అంటే రాజా బహదూర్ వెంకటరామరెడ్డి. ఇతని పేరు మీదుగానే పోలీస్ అకాడమీ, దీన్నే అప్పా అకాడమీ అని చెప్పేసి కూడా పిలవడం అనేది జరుగుతుంది.